హలో హాయ్ అండి. కిడ్నీలో స్టోన్స్ అనగానే ప్రాణాలు పోయేంత నొప్పి, బాధ, చాలామంది గోటితో పోయేదానికి గొడ్డలి దాకా తెచ్చుకుంటారు. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే కిడ్నీలో స్టోన్సే కదా అని పట్టించుకోకపోతే అది డయాలసిస్ దాకా వెళ్ళి హాస్పిటల్ చుట్టూ తిరిగి లక్షలు ఖర్చు పెట్టినా కూడా మనకు ఫలితం అనేది దక్కదండి. ఆ టైంకి ప్రస్తుతానికి కిడ్నీలో స్టోన్స్ కరిగిపోయినా కూడా మళ్ళీ వచ్చి విపరీతమైన బాధను కలిగిస్తాయండి. అందుకే ఇప్పుడు మనము చేసుకోబోయే ఔషధ ఆహార పదార్థాన్ని చేసుకొని తింటే ఈ కిడ్నీ స్టోన్స్ అనేది మళ్ళీ మన జన్మల దరిదాపులకి రాదండి. ఇది మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ని ఇస్తుంది, నేను అనుభవంతోనే చెప్తున్నానండి. ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉంటే కనుక ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేసి నేను చెప్పిన విధంగా చేసుకొని తిని ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఇక మనము లేట్ చేయకుండా ఈ ఔషధ లడ్డూని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక కప్పు నల్ల ఉలవలను వేసుకోవాలండి. మంటను సిమ్లో పెట్టి ఉలవలను మంచి వాసన వచ్చేదాకా దూరగా వేయించుకోవాలి. ఈ ఉలవలను పరిశోధించిన తర్వాత సైంటిస్టులు మనకి ఏం చెప్పారంటే, ఉలవల కషాయంలో వజ్రాన్ని ముంచి తీస్తే వజ్రం కూడా పొడి పొడిగా అయిపోయిందంట. ఇది శాస్త్రజ్ఞులు కనుక్కొని తేల్చి చెప్పిన విషయం అండి. అంటే ఉలవలకి వజ్రాన్ని సైతం కరిగించే గుణం ఉందన్నమాట. ఒకప్పుడు ఉలవలని పదిహేను రోజులకొక్కసారి లేకపోతే నెలకొక్కసారి అయినా ఏదో విధంగా చేసుకొని తినేవాళ్ళండి. అందుకే అప్పుడు ఎవ్వరికి కిడ్నీల స్టోన్స్ అనేది తెలియని కూడా తెలియదండి. ఇప్పుడు చాలామంది బయట ఫుడ్కి అలవాటు పడి మంచి ఆహారాన్ని చేసుకోలేకపోతున్నారు. చిన్న వయసు గల పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ కిడ్నీల స్టోన్స్ అనేది బాధ తప్పటం లేదండి. మళ్ళీ అందరూ పూర్వపు ఆహారాన్ని మొదలుపెట్టి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే నేను మళ్ళీ మన పాతకాలపు వంటలను పరిచయం చేస్తున్నాను. ఇలాంటి ఎన్నో రెసిపీస్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ కొట్టి మీరు ఈ రెసిపీ మీద మీ అభిప్రాయం ఏంటో ఒక కామెంట్ కూడా పెట్టండి. ఉలవలు ఇలా దోరగా వేగి మంచి వాసన వస్తున్నప్పుడు ఒక పావు కప్పు మినపప్పును వేసుకుందాము. మినపప్పును కూడా సన్నని మంట మీద దోరగా వేయించుకోవాలి. ఇంకా మన ఛానల్లో ఉలవలతోని అనేక రెసిపీస్ రాబోతున్నాయండి. రకరకాల రెసిపీస్ రాబోతున్నాయి. ఉలవల కట్టుచారు, ఉలవల పొడి, ఉలవల పచ్చడి, ఉలవలతో ఉన్న రెసిపీస్ అన్నీ మీకు చేసి చూపిస్తానండి. మీరు పదిహేను రోజులకు ఒకసారి కాకపోయినా కూడా నెలకొకసారి అయినా ఖచ్చితంగా చేసుకొని తినండి. చూడండి, మినపప్పు కూడా వేగిపోయి మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు నువ్వులను వేసుకోవాలి. నువ్వుల ప్లేస్లో పల్లీలనైనా వేసుకోవచ్చు.
నువ్వులను వేయగానే స్టవ్ కట్టేసేయాలి. ఆ వేడి మీదనే నువ్వులు చక్కగా వేగిపోతాయి. ఇలా ఉలవలతోని అప్పుడప్పుడు ఏదో విధంగా చేసుకొని తింటే మనకు కిడ్నీలో స్టోన్స్ అనేవి రావు. ఒకవేళ వచ్చినా కూడా పోతాయండి, మళ్ళీ జన్మలో రాకుండా కూడా ఉంటాయి. ఇలా నువ్వులు చిటపటలాడగానే మరొక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల బెల్లం తురుమును వేసుకుందాము. బెల్లం కూడా కల్తీ లేని బెల్లం, మంచి బెల్లం తీసుకోండి. ఇప్పుడు ఈ రెండు కప్పుల బెల్లంలోకి ఒక కప్పు నీళ్ళను పోసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయే వరకు సన్నని మంట మీద బెల్లాన్ని బాగా ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. లేదా మనం బెల్లం తురుమును వేసాం కాబట్టి చేయితో ఇట్లా నలిపేస్తే బెల్లం కరిగిపోతుందండి. కాస్త టైం పడుతుంది అంతే. ఈ ప్రాసెస్ అంతా ఎందుకంటే ఒకవేళ మనకి బెల్లంలో చెత్త ఉంది అన్నట్టు డౌట్ వస్తే ఇలా చేసుకోవాలి. లేదు ఇది ఆర్గానిక్ బెల్లం అసలు చెత్త అనేదే లేదు అంటే డైరెక్ట్ వేసేసుకోవచ్చండి, ఇలా కరిగించుకునే అవసరం కూడా లేదు. చూడండి, బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి బెల్లాన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టి ఈ బెల్లం నీళ్ళను వడకట్టి పోయాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు ఉలవలతోని నెలకొక రకంగా చేసుకొని ఇంట్లో అందరూ తింటే మనకు కిడ్నీలో రాళ్ళు ఏర్పడడం అంటూ సమస్యలే రావండి. ఇంకా ఉలవలతోని వెయిట్ లాస్ కూడా అవుతారు. ఇప్పుడు ఈ బెల్లాన్ని లేత తీగపాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది లేత తీగపాకం వచ్చేలోపు మనము ముందు వేయించి పెట్టుకున్న ఉలవల మిశ్రమాన్ని మిక్సీలో వేసి పొడి చేసుకుందాము. గరుకు గరుకుగా లేకుండా వీలైనంత మెత్తగా పొడి చేసుకోండి. చూడండి, బెల్లం నీళ్ళు కూడా చిక్కగా అవుతున్నాయి. మనకు కావలసినంత పాకం వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ ఇలాచి పొడిని వేసుకోవాలి. మన ఛానల్లో ఇంకా ఎన్నో healthy recipes, variety recipes, ayurvedic recipes కూడా ఉన్నాయండి. ఈ బెల్లం నీళ్ళు ఇంకాస్త చిక్కబడిన తర్వాత ఒక హాఫ్ స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కూడా కల్తీ లేని నెయ్యి తీసుకోవాలి. ఇంకా ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ పెట్టండి. బెల్లం నీళ్ళు లేత తీగపాకం వచ్చిన తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్న మెత్తటి ఉలవల పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు పాకము కాస్త చిక్కగా వస్తే స్టవ్ కట్టేసిన తర్వాత ఈ ఉలవల పొడిని వేసుకోవాలి. అప్పుడు ఉలవల పొడిని ఇలా కొద్ది కొద్దిగా కాకుండా ఒకేసారి వేసుకొని బాగా వెంటనే కలిపేసుకోవాలి. ఉలవల పొడి వేసిన తర్వాత బాగా కలిపి స్టవ్ కట్టేసేయాలి. దీన్ని ఇప్పుడు బాగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారుతున్న కొద్దీ కాస్త గట్టి పడుతుంది. ఇది ఇంకా పూర్తిగా చల్లారలేదండి. చూడండి, ఈ విధంగా చల్లారుతున్న కొద్దీ దగ్గరగా ముద్దలా అయ్యి గట్టి పడుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మనము లడ్డూలను చేసుకోవాలి. తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని కావలసిన సైజులో ఉండలను చేసుకోవాలి.
చూడండి, ఉలవల మిశ్రమము ఇంకా చల్లారలేదండి, ఇంకా వేడిగానే ఉంది. ఈ ఉలవల మిశ్రమాన్ని వేడి మీద ఉన్నప్పుడు మనం లడ్డూల్లా చుడితే ఏ విధంగా అవుతాయని ఇందులో చూపిస్తాను చూడండి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు లడ్డూలను చుడితే అది లడ్డూలాగా రాదండి, మళ్ళీ కరిగిపోయినట్టు అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు బిస్కెట్లా తయారవుతాయి. అందుకే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే లడ్డూలను చేసుకోవాలి. నేను మొత్తం చల్లారిన తర్వాత లడ్డూలను చేసి చూపిస్తాను. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మన లడ్డూలు ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఈ లడ్డూలు తింటేనేనండి మన కిడ్నీలో రాళ్ళే కాదు వజ్రం కూడా పొడి పొడిగా మారాల్సిందే. మరి మీకు కిడ్నీలో రాళ్లను పొడి పొడి చేసే ఈ ఉలవ లడ్డూలు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. అంతే అండి, ఇక లేట్ చేయకుండా మీరు కూడా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండండి.